హాయ్ అండి, ఒక్క ట్యాబ్లెట్ సీట్తో ఇలా మన ఇంట్లో ఉండే గిన్నెలన్నీ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం దోసకాయలు తెచ్చుకున్నప్పుడు ఇక్కడ ఎక్కువగా మనం క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదండి. ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల తేమ ఏర్పడి వాటర్ బబుల్స్ ఎక్కువగా ఉండి మనకి క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల పాడైపోతూ కుళ్ళిపోతూ ఉంటాయండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ విధంగా న్యూస్ పేపర్ని ఈ విధంగా దోసకాయకి రోల్ చేసేసి ఇలా క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, పాడవకుండా ఉంటాయి. ట్రై చేయండి. సెకండ్ టిప్ని తెలుసుకుందామండి. వాటర్ బాటిల్స్ మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం, కానీ ఈ విధంగా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. వాటర్ బాటిల్ని ఈ విధంగా కట్ చేసేసుకొని బ్యాక్ సైడ్ ఈ విధంగా హోల్ పెట్టేసుకొని ఇలా పెట్టేసుకొని మనం ఎక్కడైనా ఇలా హ్యాంగర్ తగిలించేసామనుకోండి, ఇందులో మనీ ప్లాంట్ కానీ లేదంటే పూల మొక్కలు కానీ చక్కగా చూసుకోవడానికి డెకరేషన్గా చాలా బాగుంటుందండి. చాలా చక్కగా పెరుగుతాయి ప్లాంట్స్. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. వాటర్ బాటిల్ మనం ఎందుకు పనికిరావని వేస్ట్ అని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ అవుతాయండి. మీకు వాటర్ బాటిల్స్ రీయూజ్డ్ ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి ఫ్రెండ్స్, చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా నేను చిన్న జ్యూస్ బాటిల్ ఒకటి తీసుకుని ఈ విధంగా కరివేపాకును పెట్టేసుకున్నానండి. ఇది ఎందుకు అనుకుంటున్నారా? చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా కూడా ఇలా వాటర్ బాటిల్ నిండుగా కరివేపాకును కొమ్మలతో ఈ విధంగా పెట్టేసామనుకోండి, ఎన్ని రోజులు ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది. టూ డేస్కి త్రీ డేస్కి వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పెరుగు తోడు పెట్టుకున్నప్పుడు సరిగా తోడుకోకపోతే రెండు పచ్చిమిర్చి తొడుములు అందులో వేసేసామనుకోండి, చక్కగా తోడుకుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా మనం గ్యాస్ స్టవ్ మీద వంట చేస్తున్నప్పుడు ఒక్కోసారి మనకి ఎక్కువగా బల్లులు బొద్దింకలు సమస్య ఎక్కువగా ఉంటూ ఉంటుంది కదండి. బల్లులు బొద్దింకలు పోవాలన్నా మనకి గ్యాస్ స్టవ్ మంచిగా క్లీన్ అయ్యి మంచి బ్యాడ్ ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా మంచి స్మెల్ రావాలన్నా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో మీరు యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఏదైనా కూడా ఒక స్పూన్ వరకు వేసేసుకొని నాప్కిన్ బాల్ పౌడర్ను కూడా ఒక స్పూన్ వరకు మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసుకోవాలి. ఒక కర్పూరం బెల్లను కూడా చిదిమేసుకున్న పౌడర్ను కూడా అందులో వేసేసుకొని ఈ విధంగా కొంచెం హాట్ వాటర్ని పోసుకుని ఒక వన్ అవర్ పాటు పక్కన ఉంచేసి వన్ అవర్ తర్వాత ఈ విధంగా గ్యాస్ స్టవ్ కానీ ఇలాగా కిచెన్ సింక్ కానీ ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా మంచి స్మెల్ వస్తుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఫుడ్ ఐటమ్స్ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి టమాటా కెచప్ ప్యాకెట్స్ అయితే ఇస్తూ ఉంటారు కదండి. మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం. కొంతమందికి తినడం ఇష్టం ఉండదు కదండి.
ఇలా వేస్ట్ అని పడేసే బదులు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా వేస్ట్ అని పడేసే బదులు టమాటా కెచప్ ప్యాకెట్ ఇది ఇది ఈ విధంగా ఓపెన్ చేసేసి కిచెన్ సింక్లో వేసేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుందండి. మనం చక్కగా ఈ విధంగా క్లీన్ చేసుకోవటం వల్ల ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. అలానే ఎటువంటి డస్ట్ ఉన్నా పాకుడున్నా ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఇలా ఈ ప్యాకెట్స్ని వేస్ట్ అని పడేసే బదులు ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇలా డస్ట్ కానీ పాకుడు కానీ అంతా కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటానండి. మీకు ఏ టిప్స్ కావాలనేది కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. నేను ఆ టిప్స్ మీకు షేర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బియ్యంలో ఎక్కువగా మనం ఎంత స్టోర్ చేసుకున్నా కూడా ఒక్కొక్కసారి పురుగు వచ్చేస్తూ ఉంటుంది. అలా పురుగు రాకుండా పాడైపోకుండా రైస్ ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇంట్లో ఉన్న వాటితోనే మనం చక్కగా రైస్ని అయితే ఎక్కువ రోజులు స్టోర్ ఉంచుకోవచ్చు పురుగు రాకుండా. ఈ విధంగా ట్రై చేయండి. ఏదైనా ఒక టిష్యూ పేపర్ తీసుకొని లేదంటే ఒక పేపర్ అయినా తీసుకొని దానిలో రెండు లవంగాలు, నాలుగు మిరియాలు, అలానే దీంట్లో కొద్దిగా బిర్యానీ ఆకు కూడా వేసేసి ఇలా ఒక అంటే ఫోల్డింగ్ లాగా చేసేసుకుని ఒక పొట్లంలాగా కట్టుకోవాలి. ఇలా ఈ పొట్లాన్ని చక్కగా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసామనుకోండి, కదలకుండా ఉంటుంది. ఇలా రైస్లో పెట్టేసుకుంటే చక్కగా మనకి పురుగు రాకుండా ఇలా రైస్ ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. దీనిలో వేపాకు, కరివేపాకు వేసుకున్నా కూడా వీటి ఘాటు స్మెల్కి పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని చేసుకుందామండి. ఇంట్లో మనం ఎంత పనైనా చేస్తూ ఉంటాం, కానీ ఇలా బాత్రూమ్ క్లీన్ చేయాలంటే కూడా ఒక టాస్క్ లాగా ఉంటూ ఉంటుంది కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చక్కగా మనం ఇలా బాత్రూమ్ని అయితే క్లీన్ చేసుకోవచ్చండి, ఎటువంటి కెమికల్స్ లేకుండా. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక అర టీ స్పూన్ కొద్దిగా సాల్ట్, అలాగే నాప్కిన్ బాల్ పౌడర్ కూడా ఒక నాప్కిన్ బాల్ తీసుకొని అది మెత్తగా పౌడర్లా చేసుకొని అందులో వేసుకోవాలి. ఇలా కొద్దిగా నిమ్మరసం కూడా వేసేసుకొని కొద్దిగా హాట్ వాటర్ పోసేసుకొని ఒక వన్ అవర్ పాటు పక్కన ఉంచుకోవాలి. వన్ అవర్ తర్వాత చక్కగా ఈ మిశ్రమం అంతా కలుస్తుంది కదండి. ఇలా ఈ మిశ్రమం అంతా కూడా మనం ఈ విధంగా బాత్రూంలో వేసేసి చక్కగా ఇలా బ్రష్ పెట్టి రుద్దే పని లేకుండా చాలా ఈజీగా సింపుల్గా బాత్రూమ్ అంతా క్లీన్ చేసుకోవచ్చండి. వాటిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ ఇలా మనకి తెలియని మరకలు కానీ ఎల్లో షేడ్లో ఉంటూ ఉంటాయి కదండి, అవన్నీ కూడా చక్కగా క్లీన్ అయిపోతాయి. ఇలా ఒక వన్ అవర్ తర్వాత ఒక అరమూత డెటాల్ కూడా వేసుకొని ఈ విధంగా చక్కగా ఈ మిశ్రమాన్ని తయారు చేసుకొని ఇలా ఈ మిశ్రమంతో చక్కగా మనం బాత్రూమ్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి క్రిములు ఉన్న మనకు తెలియని క్రిములు కూడా ఉంటూ ఉంటాయి కదండి బాత్రూంలో. ఈ విధంగా చక్కగా ఎటువంటి క్రిములు ఉన్నా బ్యాక్టీరియా ఉన్నా కూడా దీనిలో పసుపు వేసాం కాబట్టి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. పసుపు యాంటీబయాటిక్గా చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎటువంటి క్రిములు ఉన్నా కూడా వాటిని చక్కగా పోగొడుతుందండి. సో ఈ విధంగా ట్రై చేయండి. ఇలా ఒక వన్ అవర్ పాటు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసి వన్ అవర్ తర్వాత ఇలా ఈ లిక్విడ్ని చక్కగా బాత్రూంలో వేసేసి ఈ విధంగా ఒక్కసారి బ్రష్ పెట్టి ఇలా అనుకుంటే చాలండి, చాలా చక్కగా క్లీన్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ హాట్ వాటర్ పోసుకుంటూ ఇలా క్లీన్ చేసుకుంటే చక్కగా ఇలా బాత్రూమ్ అంతా క్లీన్ అయిపోతుందండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా బాత్రూమ్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ మనం ఈ విధంగా ఆమ్లెట్ వేసుకున్న తర్వాత ఇలా గుడ్డు పెంకుల్ని పడేస్తూ ఉంటాం కదండి, మనం వాటిని పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా నేను ఎగ్స్ వేసి ఇలా ఆమ్లెట్ వేసుకున్న తర్వాత ఎగ్స్ గుడ్డు పెంకుల్ని పడేయకుండా ఒక ప్లేట్లో అయితే ఉంచేసానండి. ఇది ఎందుకు అనుకుంటున్నారా? చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలాగా ఒక్కొక్క గుడ్డుని తీసుకుని ఇలాగా కిచెన్ సింక్లో ఒకటి, అలానే గ్యాస్ స్టవ్ దగ్గర, విండోస్ దగ్గర, సెల్ఫ్లో ఒకటి ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, వీటిని చూస్తే బల్లులు పారిపోతాయండి. సో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా పెట్టేసుకుంటే నైట్ టైంలో బల్లులు అనేవి రాకుండా పారిపోతాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పచ్చిమిర్చి మనం ఈ విధంగా తొడుములు తీసి పారేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఈ విధంగా పచ్చిమిర్చి తొడుముల్ని అందులో వేసేసుకొని కొద్దిగా గోరువెచ్చని వాటర్ని పోసేసుకొని ఈ విధంగా ఒక నైట్ అంతా ఇలా ఉంచేసి మార్నింగ్ చక్కగా ఏదైనా ఒక స్ప్రే బాటిల్ పోసేసుకొని మన ఇంట్లో కొన్ని పూల మొక్కలను అయితే పెంచుకుంటూ ఉంటాం కదండి. పూల మొక్కల పైన ఈ విధంగా కొద్ది కొద్దిగా స్ప్రే చేసేసామనుకోండి, ఎక్కువగా మనకి మనకి తెలియని కీటకాలు ఉంటూ ఉంటాయి కదండి, పురుగులు కానీ మిల్లీ బగ్స్ కానీ ఇలాంటివి చక్కగా తొలగిపోతాయండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా ప్లాంట్స్ మీద కొంచెం స్ప్రే చేసేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. అసలు వాటి దరిదాపులకు కూడా రావు, అంత ఘాటుగా ఉంటాయి కాబట్టి ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎటువంటి పెస్ట్ ఉన్నా కూడా పోతుంది. ఈ విధంగా మన గార్డెన్లో ఉన్న మొక్కలకి ఇలా అక్కడక్కడ కొద్దిగా స్ప్రే చేసేసామనుకోండి, వీటి ఘాటుకి ఎక్కడైనా మనకి మనకి తెలియని పెస్ట్ కానీ మిల్లీ బాగ్స్ కానీ పురుగులు కానీ ఉంటా ఉంటే కనుక అవి రాకుండా మళ్ళీ మళ్ళీ ఉంటాయండి. ఈ విధంగా మనం పచ్చిమిర్చి తొడిముల్ని ఇలా యూజ్ చేసుకోవచ్చు. సో మరి మీకు టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఈ టిప్ నచ్చితే ఏ టిప్ అయితే మీకు బాగా నచ్చింది అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఏవైనా కొత్త వస్తువులు కొన్నప్పుడు అంటే స్టీల్ బాక్సులు కానీ, స్టీల్ లోటాలు కానీ, స్టీల్ ప్లేట్లు కానీ ఇలాంటివి తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఇలా తెచ్చుకున్నటువంటి ఇలా స్టీల్ బాక్సుల పైన కానీ లోటాల పైన కానీ కొత్త స్టిక్కర్స్ అనేవి ఉండిపోతూ ఉంటాయి. అవి తీయాలని మనం ఎంత ప్రయత్నించినా సగం వస్తుంది, సగం రాదు కదండి. ఆ స్టిక్కర్ ఈజీగా రావాలి అంటే కొద్దిగా ఇలా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మంట పైన ఈ విధంగా కొద్దిగా హీట్ చేసుకుంటే చాలండి. చాలా ఈజీగా సింపుల్గా ఈ విధంగా అయితే స్టిక్కర్ అయితే వచ్చేస్తుంది. తర్వాత ఏదైనా ఒక స్క్రబ్బర్ పెట్టి ఇలా క్లీన్ చేసుకుంటే శుభ్రంగా క్లీన్ అయిపోతుందండి. ఈ విధంగా చక్కగా మనం కొద్దిగా హీట్ చేసుకుంటే చాలండి, స్టవ్ మంట పైన చాలా ఈజీగా అయితే స్టిక్కర్స్ అనేవి వచ్చేస్తాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మనం గిన్నెలు అయితే రోజు కడుగుతూ ఉంటాం కదండి. గిన్నెలు కడిగేటప్పుడు మనం మొత్తం కూడా క్లీన్ చేస్తూ ఉంటాము. ఎంత క్లీన్ చేసినా కూడా మనకు ఒక్కొక్కసారి ఇలాగా గ్యాపుల్లో ప్లేట్లు కానీ చిన్న చిన్న మూతలు కానీ గ్యాపుల్లో మురికి అనేది ఉండిపోతూ ఉంటుంది. ఆ మురికి తీయాలన్నా కూడా మన చేతులతో అయితే తీసుకోలేం కదండి. ఈ విధంగా ట్యాబ్లెట్ సీట్ అయిపోయిన తర్వాత ఒక సీటుని తీసుకొని ఈ విధంగా ప్లేట్ లోపల ఉన్నటువంటి ఇలాగా డస్ట్ని అయితే ఈజీగా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి. ప్లేట్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇలాగా నేను వాటర్ పెట్టి క్లీన్ చేసిన తర్వాత చూడండి, ఎంత క్లీన్ చేసినా కూడా లోపల అలా ఆ గాడిలో ఇలాగ డస్ట్ అనేది ఉండిపోతుందండి. అది మనకు తెలియకుండానే ఫుడ్ ద్వారా మనం కడుపులోనికి పంపించేస్తూ ఉంటాము. ఎందుకంటే మనం అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకున్నాము
హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయండి. ఇలా ట్రై చేయండి. ట్యాబ్లెట్ సీట్ తీసుకుని ఈ విధంగా ట్యాబ్లెట్ సీట్ తీసుకున్నాం కదండి. ఇప్పుడు ప్లేట్ లోపల ఉన్నటువంటి డస్ట్ని ఈజీగా ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు అండి. చాలా చక్కగా క్లీన్ అయిపోతుంది. సో ఈ విధంగా క్లీన్ చేసుకోవటం వల్ల ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయండి. సో ఈ విధంగా అప్పుడప్పుడు క్లీన్ చేసుకోండి, ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. సో మరి మీకు ఈ టిప్ నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని
కోరుకుంటూ మీ ఝాన్సీ. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.